గత కొన్ని నెలల నుంచి జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే కాంతార శాపం నిజమే అనిపిస్తోంది. Kantara cinema prequel Kantara chapter 1 shooting సమయంలో వరుస విషాదాలు జరుగుతున్నాయి. 2 నెలల కాలంలో ఒకరి తర్వాత ఒకరు ఇప్పటి వరకు ముగ్గురు చనిపోయారు. అంతకు ముందు ఓ యాక్సిడెంట్ జరిగింది. ఓసారి సినిమా సెట్ కాలిపోయింది. మరోసారి గాలివానకు సెట్ మొత్తం ధ్వంసం అయిపోయింది. అంతెందుకు, నిన్న రిజర్వాయర్లో షూటింగ్ చేస్తుండగా పడవ బోల్తా పడింది. రిషబ్ శెట్టితో సహా పడవలో ఉన్న అందరూ నీటిలో పడిపోయారు. ఈత వచ్చు కాబట్టి ప్రాణాలతో బయటపడ్డారు. లేదంటే పరిస్థితి దారుణంగా ఉండేది. ఇలా అన్ని రకాలుగా కాంతార సినిమా టీం చుట్టూ ఓ మిస్టరీ నెలకొంది. ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. నెక్స్ట్ బలయ్యేది ఎవరు అన్న భయం ఏర్పడింది. ఇప్పుడు సోషల్ మీడియాలో కాంతార శాపం గురించి చర్చ జరుగుతోంది. ఇంతకీ కాంతార శాపం నిజమా? 2024 నవంబర్ 24 షూటింగ్ సమయంలో ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది. కొల్లూరు సమీపంలోని జడ్కల్ వద్ద 20 మంది జూనియర్ ఆర్టిస్టులను తీసుకెళ్తున్న మినీ బస్ ఓవర్ టర్న్ అయింది. ఈ ప్రమాదంలో 6 మంది సీరియస్ గా గాయపడ్డారు. ఈ యాక్సిడెంట్ కారణంగా షూటింగ్ కొన్ని రోజుల పాటు ఆగిపోయింది. 2025 మే 6 కర్ణాటకలోని ఉడుపి జిల్లా కొల్లూరులో షూటింగ్ జరుగుతూ ఉంది. కేరళకు చెందిన కపిల్ సినిమాలో ఓ చిన్న రోల్ చేస్తున్నాడు. షూటింగ్ బ్రేక్ సమయంలో దగ్గరలోని సౌపర్ణిక నదిలో ఈతకు వెళ్లాడు. నదిలో ఈత కొడుతూ కొట్టుకుపోయాడు. ఆ రోజు సాయంత్రం వరకు సర్చ్ ఆపరేషన్ జరిగింది. చాలా కష్టం మీద కపిల్ బాడీని రికవర్ చేశారు. కాంతార టీంను షాక్ లో ముంచిన మొదటి సంఘటన ఇదే. మే 11, 2025 కన్నడ నటుడు కమెడియన్ రాకేష్ పూజారి 2022లో విడుదలైన కాంతార సినిమాలో ఓ మంచి పాత్ర చేశాడు. కాంతార చాప్టర్ 1లోనూ అవకాశం వచ్చింది. మే 11వ తేదీన ఉడుపిలో జరిగిన ఓ మెహందీ ఫంక్షన్లో పాల్గొన్నాడు. మిత్రులతో కలిసి సందడి చేశాడు. వారితో మాట్లాడుతూ ఉండగానే అతడికి గుండెపోటు వచ్చింది. అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. స్నేహితులు రాకేష్ ను వెంటనే దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. రాకేష్ ను పరీక్షించిన డాక్టర్లు అప్పటికే అతడు చనిపోయినట్లు ధృవీకరించారు. జూన్ 13, 2025 కళాభవన్ నిజు కాంతార జూనియర్ ఆర్టిస్టుల కోసం కేటాయించిన ఇంట్లో ఉన్నాడు. రాత్రి 10:30 గంటలకు అతడి గుండెల్లో విపరీతమైన నొప్పి మొదలైంది. ఇదే విషయాన్ని తోటి జూనియర్ ఆర్టిస్టులకు చెప్పాడు. వాళ్ళు అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్లే సమయానికి చనిపోయాడు. కాంతార సినిమా మొత్తం పంజర్లి దైవం చుట్టూ తిరుగుతుంది. ఈ దైవం కర్ణాటకలోని కోస్తా ప్రాంతంలో ఎంతో పవిత్రమైనది. అంత పవిత్రమైన పంజర్లి దైవం మీద రిషబ్ శెట్టి ఇదివరకు కాంతార సినిమా చేశాడు. ఇప్పుడు అందుకు ప్రీక్వెల్ చేస్తున్నాడు. తాను కాంతార సినిమా కోసం పంజర్లి దైవం అనుమతి తీసుకున్నానని రిషబ్ శెట్టి చెప్పాడు. అయితే గత కొన్ని నెలల నుంచి జరుగుతున్న విషాదాలు చూస్తుంటే పంజర్లి దైవం కాంతార టీంను హెచ్చరిస్తోందని క్లియర్ గా అర్థమవుతుంది. ఏప్రిల్ నెలలో రిషబ్ శెట్టి తన భార్యతో కలిసి మంగళూరులోని ఓ పంజర్లి గుడికి వెళ్లాడు. అక్కడ ఓ వింత సంఘటన జరిగింది. పంజర్లి దైవం రిషబ్ శెట్టిని హెచ్చరించింది. నీకు ఈ ప్రపంచమంతా శత్రువులు ఉన్నారు. వాళ్ళు నీ ఇంటిని, నీ పనిని నాశనం చేయాలని చూస్తున్నారు అని హెచ్చరించింది. పంజర్లి దైవం హెచ్చరించిన మరుసటి నెల నుంచే వరుస మరణాలు మొదలయ్యాయి.
థియేటర్ ఆర్టిస్ట్ రామ్దాస్ పూజారి చెబుతున్న దాని ప్రకారం దైవ ఆత్మల మీద సినిమాలు చేయటం చాలా ప్రమాదకరమైనది. ఆ ఆత్మలు తమను వ్యాపారం కోసం వాడుకోవడాన్ని అస్సలు సహించవు. ఈ వరుస మరణాలు, యాక్సిడెంట్లు, పంజర్లి హెచ్చరికలను బట్టి కాంతార శాపం నిజమే అనిపిస్తుంది. కానీ ఈ సంఘటనలన్నీ కాకతాళీయంగా జరిగినవి కూడా కావచ్చు. ఇంత జరిగినా కాంతార సినిమా టీం వెనక్కు తగ్గడం లేదు. రిషబ్ శెట్టి హోంబలే ఫిలిమ్స్ ఈ సినిమాను అక్టోబర్ 2వ తేదీన రిలీజ్ చేయాలని గట్టిగా ఫిక్స్ అయిపోయారు. షూటింగ్ కొనసాగిస్తున్నారు. మీడియా, సోషల్ మీడియాలో మాత్రం చర్చలు ఆగడం లేదు. మరి కాంతార శాపం గురించి నువ్వేమనుకుంటున్నావు? కాంతార శాపం నిజమే అని అనుకుంటున్నావా? నీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయి.